హాయ్ అండి అందరికీ. అందరు ఏం చేస్తున్నారు? అన్ని పనులన్నీ అయిపోయినాయా సాయంత్రం పనులు? ఇప్పుడు chapati చేయాలి, అన్నం వండాలి, కూర వండాలి, ఇన్ని పనులు ఉన్నాయి నాకు.
చూపిస్తాను.
అంకుల్, నేను దీన్ని మీకోసమే తీసుకొచ్చాను.
చూడు భీమ్, తీసుకొస్తావా?
లాస్ట్ ఒక పిండిలో కొంచెం ఆయిల్ వేసుకుంటే మంచిగా సాఫ్ట్గా వస్తుంది. ఇట్లా కొద్దిసేపు నానబెట్టుకుంటా, ఒక పది నిమిషాలు నానబెట్టుకుంటే మంచిగా వస్తుంది. ఇంకా nuvvula pachadi అయితే చేద్దాం అనుకుంటానా. nuvvula pachadi అంటే ఎంతమందికి ఇష్టం చెప్పండి? మా పిల్లలు బాగా తింటారు పచ్చళ్ళు, బాగా అంటే బాగా పచ్చళ్ళ పిచ్చి ఎక్కువ మా ఇంట్లో అందరికి.
అనవసరంగా మాట్లాడకుండా ఏం రియాక్ట్ పెట్టు. అర్థమైందా?
స్టవ్ మీద ముక్కుడు పెట్టుకొని కొంచెం కొద్దిగా దూరంగా ఉండేటట్టు ఉంచుకుంటాను.
బాగా కష్టమైంది షిన్చాన్. బాయ్ బాబాయ్.
కొన్ని పల్లీలు కూడా వేసుకున్నా, ఎల్లిగడ్డ జీలకర్ర ఇవన్నీ వేసుకున్నా ఇలా మంచిగా. ఇట్లా మంచిగా వేగాలి నువ్వుల పచ్చడికి బాగా. ఇట్లా వేగితేనే మంచి పచ్చడి టేస్ట్ ఉంటుంది. రోటి పచ్చడి చేస్తే బాగుంటుంది, కానీ ఇప్పుడు రోటి పచ్చడి చేసేంత టైం లేదు, చీకటి అయిపోయింది. మిక్సీలో పడతాను. చింతపండు రసం పోతాను కొంచెం. బయట డిస్టర్బ్గా బాగున్నది. ఆంజనేయ స్వామి గుడి దగ్గర అది పెట్టిల్లు మైక్. నువ్వుల పచ్చడి అయితే మిక్సీ పట్టేసిన, పోపు చేసుకుంటా కొంచెం. పచ్చడి అయితే రెడీ అయింది. ఇప్పుడు chapati చేస్తున్నా. chapati అయితే రెడీ అవుతుంది. ఫస్ట్ మా వారికి పెట్టాలి, ఆయన తినేసి పడుకుంటాడు తొందరగా. ఆయన కొంచెం హెల్త్ బాగాలేదు, అంటే హెల్త్ అంటే హెల్త్ కాదు, చెయ్యికి కొంచెం దెబ్బ తగిలింది పని చేస్తుంటే. ఆయన టాబ్లెట్లు వేసుకొని పడుకోవాలని తొందర తొందరగా కానిస్తాను. వేడి వేడిగా అయితే chapati రెడీ అయింది. chapati nuvvula pachadi. ఆయనకు ఆనియన్ వేసుకుని తినడం అంటే ఇష్టం. ఇలా ఏమండి ఇదిగో మేరా మోక్షలే.